Praise the lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మన గొప్పతనము, మన అదృష్టమో కానే కాదు కదా. కేవలం దేవుని కృప మన చుట్టూ ఉంచబట్టే, తండ్రి కునుకకుండా నిద్రపోకుండా మనల్ని భద్రంగా కాపాడబట్టే కదా. ఏం అవసరం అండి తండ్రికి అంత భద్రంగా కాపాడడానికి? మనమేమన్నా భక్తి గల వాళ్ళమా? మనమేమన్నా నీతిమంతులమా? ఏ తప్పు చేయకుండా అంత పరిశుద్ధంగా జీవించే వాళ్ళమా? ఏమవసరం అండి తండ్రికి మన వైపు చూసి మనకు కూడా తండ్రి భద్రత ఇవ్వడానికి? ఎటువంటి అర్హత లేని మనకు కూడా తండ్రి కాపాడుతున్నాడు కాబట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్ గా చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభువా. మరి గడిచిన రాత్రంతా నా తండ్రి మేము గాఢ నిద్రపోయామంటే, ప్రశాంతమైన నిద్రపోయామంటే అది మేం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు ప్రభా. కేవలం మీ కృప, మీ కాపుదల, మీ రక్షణ మా చుట్టూ ఉంచబట్టే, మీరు కునుకకుండా నిద్రపోకుండా నా తండ్రి మమ్మల్ని భద్రంగా కాపాడబట్టే ప్రభా, కంటి మీద కునుకు కూడా వేయకుండా కనురెప్పపాటు కూడా మీరు మరి మమ్మల్ని విడిచిపెట్టకుండా నా తండ్రి అంత జాగ్రత్తగా కాపాడడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. అయినా సరే మా మీద కూడా నా తండ్రి దయ చూపించి, జాలి చూపించి ఈ నూతన దినంలో మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం. మాకన్నా గొప్పవాళ్ళు, మాకన్నా తెలివిగల వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకునేవాళ్ళు, మంచి డైట్ ఫాలో అయ్యేవాళ్ళు ప్రభా, మాకన్నా మంచి టాలెంట్ ఉన్నవాళ్ళు ఎంతో మంది ప్రభా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. అయినా సరే నా తండ్రి వారిని ప్రభా వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు. అయినా మా మీద జాలిపడి కనికరపడి ప్రభా ఈ నూతన దినంలో మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి. మరి ప్రభా ఈ రోజంతా నా తండ్రి మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం నా ప్రభా. మరి ఎవరైతే నా తండ్రి ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నారో ప్రభా, ఉద్యోగం లేదు అని బాధపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు, బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి. లోకం వైపు, మనుషుల వైపు బిడ్డలు చూడకుండా నా తండ్రి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది నా తండ్రి, ఖచ్చితంగా నా తండ్రి నన్ను ముందుకు తీసుకెళ్తాడు అనే నమ్మకం, విశ్వాసాన్ని బిడ్డలో స్థిరపరచండి, బలపరచండి ప్రభా. అపనమ్మకం, అవిశ్వాసాన్ని తీసివేయండి ప్రభా. మరి మనుషుల రికమెండేషన్ చేస్తే ఖచ్చితంగా నాకు ఉద్యోగం వచ్చింది అనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు తండ్రి. ఇక్కడ దాకా తీసుకొచ్చిన మీరు ఇక నుంచి ముందుకు తీసుకెళ్లరా, ఖచ్చితంగా మీరు తీసుకెళ్తారు అనే నమ్మకాన్ని బిడ్డల్లో బలపరచండి ప్రభా. అలాగే నా తండ్రి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పిల్లలు నా ప్రభా, టెన్త్ క్లాస్ పిల్లలు, ఇంటర్ డిగ్రీ పిల్లలు నా ప్రభా, అలాగే నా తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి ఎలా ప్రిపేర్ అవ్వాలో వాళ్ళకు తెలియదు నా తండ్రి. బిడ్డల దగ్గరికి మీరు వెళ్ళి నా ప్రభా, మీరే నా తండ్రి బిడ్డలతో మాట్లాడి ఏం చదవాలి, ఎలా చదవాలి అని ప్రభా బిడ్డలకి ఎక్స్ప్లెయిన్ చేసి నా తండ్రి మరి చదివింది గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని మీరు మాత్రమే ఇవ్వగలరు ప్రభా. మేము ఎంత మెడిటేషన్ చేసినా మాకు రాదు, ఎంత జాగ్రత్తగా ఉన్నా, ఎంత భారంగా చదివినా మాకు గుర్తుండదు నా తండ్రి. కానీ మీరిచ్చే జ్ఞాపక శక్తి నా తండ్రి బిడ్డలకు గుర్తుంచుకునేలా కృప చూపించండి ప్రభా. మరి ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా వారికి భయాన్ని, టెన్షన్ లేకుండా నా తండ్రి మీరే బిడ్డలతో ఉండి, అమ్మా మీరు, నేను మీ పక్కనున్నాను, మీరెందుకు భయపడుతున్నారు, అధైర్యపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు ఎందుకు, నేనున్నాను కదా అని బిడ్డలతో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేదు నా తండ్రి, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాము నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి ప్రభా. కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు అని బిడ్డలు నా తండ్రి బాధపడుతున్నారు. అసలు మీ చిత్తంలో ఉంటే నా తండ్రి అలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది ప్రభా? బిడ్డలు ఇంకా పూర్తిగా మీ వైపుకి రాలేదు నా తండ్రి. లోకంలో ఉన్నారు సగం, సగం మీ వైపు ఉన్నారు. ఆ పూర్తిగా నా తండ్రి మీ వైపుకు వచ్చేలా బిడ్డలను ప్రభా మరి బిడ్డలు మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. శాంతి సమాధానంతో ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు నింపండి ప్రభా. భార్య భర్తల మధ్య సమాధానం ఇవ్వండి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి, భార్యను ప్రేమించే మనసు ప్రతి భర్తకి ఇవ్వండి ప్రభా. ఎట్టి పరిస్థితులు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే మీ వాక్య ప్రకారం మాత్రం తప్పిపోయే పరిస్థితి మాత్రం ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరే కట్టమని అడుగుచున్నాం నా ప్రభా. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోయింది, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉండిద్ది నా ప్రభా. మీ హస్తాలతో ప్రభా మా కుటుంబాలు, మా హృదయాలు కట్టండి నా తండ్రి. మీలో ఇంకా స్థిరపరచండి ప్రభా. మీకు దగ్గర అవ్వాలని ఆశపడేవాళ్ళు నా తండ్రి మిమ్మల్ని అంటుకట్టుకొని ఉండాలని ఆశపడుతున్నారు. మీ దగ్గరుంటే క్షేమంగా ఉంటామని బిడ్డలు ఆశపడుతున్నారు ప్రభా. లోకం వద్దు సిస్టర్, లోకం వైపు మేము వెళ్ళం, నా తండ్రికి మేము దగ్గర అవ్వాలి, ఇంకా భారంగా ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి, కానీ మాకైతే అర్హత లేదు, మా వల్ల కావట్లేదు అని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. మరి జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల వైపు ఒక్కసారి చూసి వారి కుటుంబాల్లోకి మీరు వెళ్ళి నా తండ్రి వారికి కావలసిన ప్రభా మరి పరిశుద్ధాత్మని ప్రభా బిడ్డలు నింపండి నా తండ్రి. ఆ కుటుంబంలో ఉన్న దుష్ట దురాత్మ మరి నా తండ్రి అపవాద శక్తుల్ని యేసు నామంలో తరిమేసేయండి ప్రభా. మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు మీకు మొరపెడుతున్నప్పుడు, మీ సన్నిధికి వచ్చినప్పుడు ప్రభా మరి ఎంత సంతోషంగా ఎంత సమాధానంగా ఉండాలి. కానీ ఉండట్లేదు ప్రభా. ఎన్నో కుటుంబాలు ఉండట్లేదు, ఉండలేకపోతున్నారు. అప్పులు భారాలతో ఉన్నారు, ఆర్థిక పరిస్థితులతో ఉన్నారు, లోకంలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితి బిడ్డలకు వచ్చింది అని వాళ్ళు గ్రహించుకొని నా తండ్రి వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. వాళ్ళు ఏ పనిలో ఉన్నా సరే నాదే తప్పు, నేనే దారి తప్పాను, నా తప్పు వల్ల, నా తప్పు ఆలోచన వల్ల నాకు ఈ పరిస్థితి వచ్చింది. నా తండ్రి అన్యాయస్తుడు కాడు, నా తండ్రి నాకు శిక్ష వేయడు, నాకు సమస్యలు వచ్చే పరిస్థితి నా తండ్రి నాకు ఇవ్వడు నాకు సమస్యలు అని ప్రభు ప్రతి ఒక్కరు వారు చేసిన తప్పు వారు పశ్చాత్తాపపడేలా వారి హృదయాలు మార్చండి నా తండ్రి. నూతన హృదయాలు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు ప్రభా సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించొద్దు, అప్పుల గురించి ఆలోచిస్తున్నారు, ప్రార్థనలో ఉండలేకపోతున్నాను అంటున్నారు. అపవాద శక్తుల్ని ప్రభా బిడ్డల నుంచి దూరపరచండి నా తండ్రి. కుటుంబాలను స్వస్థపరచండి, కుటుంబాలను కట్టండి ప్రభా. దుష్ట శక్తులు, దురాత్మ శక్తులు యేసు నామంలో బంధిస్తున్నాం నా తండ్రి. మరి బిడ్డల హృదయాల్లో నా తండ్రి మీరు వెళ్ళండి ప్రభా. మరి హృదయాలు మీ వైపు త్రిప్పండి. లోకాన్ని అసహ్యించుకోవాలి నా తండ్రి. వారు చేసే తప్పు వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళు గ్రహించే ఆ జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. దారి తప్పిపోతే వెంటనే మళ్ళా వాళ్ళని వాడు సరిచేసుకుని మీ పాదాల దగ్గరికి పరిగెత్తుకుంటూ రావాలి ప్రభా క్షమాపణ అడగడానికి. అలాంటి హృదయాలు ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి నా తండ్రి. అలాగే ప్రభా మరి ఎవరైతే నా తండ్రి ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, ఇక ఇది నాకు చివరి అవకాశం అని బిడ్డలు ఎంతో బాధగా ఎంతో టెన్షన్గా ఉన్నారు నా తండ్రి. కానీ మీకు అసాధ్యమైనది ఏది లేదు కదా తండ్రి. మరి పరిస్థితులు మార్చివేయగల శక్తి మీకు మాత్రమే ఉంది ప్రభా. బిడ్డలే బిడ్డల వైపు మీరు చూసిన తండ్రి వారితో మీరు మాట్లాడే వారికి ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మా ఇదే నీకు లాస్ట్ ఛాన్స్ అని ఎందుకు నువ్వు అనుకుంటున్నావు, నేను నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని ప్రభా బిడ్డలతో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. నేను చెప్తే వాళ్ళు ధైర్యం తెచ్చుకోరు. నేనే పాటి దాన్ని ప్రభా, మీకు చెప్పే అర్హత కూడా నాకు లేదు తండ్రి. అయినా బిడ్డలు అట్లా బాధపడి ప్రభా అధైర్యంగా ఉంటే నా తండ్రి మరి మీ మీద విశ్వాసాన్ని కోల్పోతుంటే ప్రభా బాధపడే మనసు నా తండ్రి మీరిచ్చారు ప్రభా. వారి విశ్వాసాన్ని ప్రభా నమ్మకాన్ని స్థిరపరచండి, బలపరచండి నా ప్రభా. వారిలో ఉన్న అపనమ్మకం అవిశ్వాసాన్ని తీసివేయండి ప్రభా. అలాగే నా తండ్రి మరి ఎవరైతే ప్రభా చిన్న బిడ్డలు ఉన్నారో నా తండ్రి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వండి, మీ బలము శక్తితో నింపండి ప్రభా. హాస్టల్లో ఎవరైతే చదువుకుంటున్నారో నా తండ్రి బిడ్డలకున్న అలర్జీని తీసివేయండి ప్రభా. మరి ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి ప్రభా మరి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వకుండా నా తండ్రి వారి చుట్టూ, వారి హాస్టల్ చుట్టూ నా తండ్రి మీ రక్షణ కంచె వేయండి ప్రభా. ఆ తల్లిదండ్రులకి మీరే ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మా ఎందుకు మీ బిడ్డల గురించి మీరు ఆలోచిస్తే భయపడుతున్నారు? నేనున్నానుగా తండ్రి. మీ బిడ్డలు ఎడారిలో ఉన్నా సరే, అంధకార లోయలో ఉన్నా సరే వాళ్లతో పాటు ఉండగల శక్తి నాకు లేదా తల్లి అని ప్రభా బిడ్డలతో మీరు మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి, విశ్వాసాన్ని నమ్మకాన్ని బలపరచండి ప్రభా, స్థిరపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభా మరి తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు, అనాథ బిడ్డలు నా తండ్రి, మీరే అమ్మా నాన్న అయి ఉన్నప్పుడు వాళ్ళు అనాథలు ఎలా అవుతారు ప్రభా? వారికి కావలసిన సమస్తాన్ని సమకూర్చే దేవుడు మీరున్నారు, మీరున్నారు ప్రభా. మరి అలాగే నా తండ్రి ఎవరైతే భర్తను కోల్పోయి ఉన్నారో నా తండ్రి విధవరాలు పక్షాన వ్యాజ్యమాడతానన్నారు. మరి బిడ్డలు నా తండ్రి ఒంటరి వాళ్ళమైపోయాము, ఇక మాకు సహాయం చేసేవాళ్ళు లేరు, నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, నా బిడ్డలకు ఫీజు ఎలా కట్టాలని బాధపడుతున్నారు ప్రభువా. బిడ్డలతో మీరు మాట్లాడండి. ఎందుకమ్మా అలా బాధపడతావు, నేను అందుకే కదా నా పరిశుద్ధ గ్రంథంలో రాపించింది అందుకే కదా, ఈ పరిస్థితులు మీరు ఒకవేళ వస్తే మీరు ధైర్యం తెచ్చుకోవడానికే కదా అని బిడ్డలతో మాట్లాడి ప్రభువా మీరిచ్చిన వాగ్దానాన్ని ఒక్కసారి బిడ్డలకు గుర్తు చేసి ధైర్యాన్ని విశ్వాసాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకున్నప్పుడు నాకేం లోటు, ఖచ్చితంగా నా కుటుంబానికి కావలసిన అవసరతలన్నీ నా తండ్రి చూసుకుంటాడు కదా అనే ధైర్యాన్ని విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరచండి తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే నా తండ్రి మీ క్రిస్మస్ నా తండ్రి మరి మీ జన్మదినాన్ని ప్రభా వారి గృహాల్లో సంతోషంగా జరుపుకోవాలని ఆశ కలిగి ఉన్నారు నా తండ్రి, ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. బిడ్డలకున్న ఆశను బట్టి నా ప్రభా మరి వారి కుటుంబంలో నా తండ్రి వారి గృహాల్లో మరి క్రిస్మస్ ఆరాధన జరిగే అవకాశాన్ని ప్రభా మీరే ఇవ్వమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు ప్రభా, అయినా సరే నా తండ్రి అడుగుచున్నాం ప్రభా. మరి కుటుంబంలో ఉన్న వాళ్ళు కఠినంగా వ్యవహరించకుండా నా తండ్రి వారి హృదయాలు కరిగింపచేసి మెత్తటి మనసులుగా చేసి మరి ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో వాళ్ళ మీద ఆ కుటుంబస్తులకి జాలి దయ కలిగించిన ప్రభా. ఒకళ్ళకి మా మీద జాలి కలగాలన్నా మీ చిత్తమే, దయ కలగాలన్నా మీ చిత్తమే, కోపం రావాలన్నా మీ చిత్తమే నా తండ్రి. జాలి దయ కలిగించి ప్రభా వాళ్ళంతటా వాళ్లే అడిగేలా వారి హృదయాలు మార్చండి. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది ప్రభా. మరి లోకం వైపు బిడ్డలు చూడకూడదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి వాళ్ళు పరిగెత్తకూడదు, మీ దగ్గరికి పరిగెత్తాలి, మీ దగ్గరికే రావాలి ప్రభా. మొదట మీరే బిడ్డల ఆలోచనలో వారి హృదయాల ఆలోచనలో మీరే ఉండాలి. నా తండ్రి నన్ను సరిచేస్తాడు, నేను దారి తప్పిపోతున్నాను, నా తండ్రి సరిచేస్తాడు అని ప్రభా వాళ్ళు మనుషుల వైపు వాళ్ళు చూడకుండా మీ దగ్గరికి వచ్చేలా వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా మరి మా అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాం. మరి వారి సొంత జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడకుండా మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి. మరి దేశాన్ని ఎలా పరిపాలించాలో బిడ్డలకు ప్రభా మంచి తెలివి జ్ఞానం మీరు ఇవ్వండి. నిజమైన దేవుడు మీరు అని తెలుసుకునే అవకాశాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. వారి కుటుంబాలను ప్రభా మీరే వారి చుట్టూ వారి కుటుంబాల చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. ఇంకా ఎవరైతే మీకు దూరం అయిపోతున్నారు, ఇంకా ఎవరైతే నా తండ్రి మీ ప్రేమ తెలుసుకోలేకపోతున్నారు, యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని మీరు చెప్పారు, కానీ యవనస్తులు నా తండ్రి లోకాన్ని ఫాలో అవుతున్నారు. మిమ్మల్ని వెంబడించమని మీరు చెప్తే అలా కాకుండా లోకాన్ని వెంబడిస్తున్నారు, లోక ఫ్యాషన్ వైపు వెళ్తున్నారు, లోక ట్రెండ్ని ఫాలో అవుతున్నారు ప్రభా. అప్డేట్ అవ్వకపోతే మమ్మల్ని పిచ్చోళ్ళని చూస్తున్నట్టు చూస్తారు, మమ్మల్ని వెర్రివాళ్ళని చూస్తున్నట్టు చూస్తారు అనుకుంటున్నారే కానీ ప్రభా, ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అని బిడ్డలకు తెలియట్లేదు ప్రభా. ఈ లోకాన్ని అసహించుకొని మిమ్మల్ని వెంబడించమని వాళ్ళకి ఆలోచన ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారి హృదయాలు మీరు మార్చండి ప్రభా, వారి మనోనేత్రాలు తెరవండి తండ్రి. మరి యవన కాలంలో మీ కాడిని మోస్తే వారికి ఎలాంటి మేలు కలుగుతుందో బిడ్డలు తెలుసుకునే అవకాశాన్ని, తెలివి జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా, అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా. అలాగే ఆర్థిక సమస్యలు, అప్పులతో బాధపడే వాళ్ళు కూడా తప్పిపోయిన బిడ్డలాగా నా తండ్రి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు ప్రభా. దయచేసి బిడ్డలు చేసిన తప్పులు క్షమించి, దయగల దేవా, జాలిగల దేవా, బిడ్డల తప్పు తప్పు చేశారు నా తండ్రి, మరి క్షమాపణ అడుగుతున్నారు. ఆడికే మనసు కూడా మీరే ఇచ్చారు తండ్రి. మరి బిడ్డలతో మీరు మాట్లాడి ధైర్యాన్ని ఇచ్చిన ప్రభా, మరి ఎంతంత అప్పులున్నాయో మీ చిత్తం అయితే నా తండ్రి వారికి ఒక దారి చూపించండి ప్రభా. మీరు తప్ప బిడ్డలకు ఎవ్వరూ లేరు, దిక్కెవ్వరు లేరు ప్రభా. మనుషుల సహాయం వ్యర్థమన్నారు, మనుషుల సహాయం బిడ్డలకు వద్దు నా తండ్రి. మీ దగ్గర నుంచి ఆ సహాయం వస్తే ఖచ్చితంగా అప్పులన్నీ తీరిపోయి తండ్రి బిడ్డల సమస్యల నుంచి బయటపడతారు ప్రభా. అలాగే నా తండ్రి ఈ రోజంతా నా ప్రభా మా పనులు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. పగలు మేఘస్తంభమై మమ్మల్ని ప్రభా క్షేమంగా తీసుకెళ్లి రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చమని అడుగుచున్నాం. ప్రతి విషయంలో కూడా నా తండ్రి దారి తప్పిపోకుండా నా ప్రభా మీ మాటకు లోబడి నా తండ్రి మీ ఎడల భయభక్తులు కలిగి నడుచుకునేలా మా హృదయాలు మార్చండి. ఎవ్వరు ప్రభా ప్రతి ఒక్కరు ఏ స్థితిలో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, ఎంత శాలరీ సంపాదిస్తున్నా, ఎంత పెద్ద ఉద్యోగం సంపాదించినా సరే నా తండ్రి ఇదంతా నాది కాదు, ఇదంతా నా సొంత తెలివి జ్ఞానం కాదు, నా సొంత నా టాలెంట్ కానే కాదు, కేవలం నా దేవుని కృప. నా తండ్రి నా మీద జాలిపడి నాకు ఈ అవకాశం ఇచ్చాడు. నా తండ్రి నా మీద కనికరపడి నాకు ఈ ఉద్యోగాన్ని ఇచ్చాడు. నాకన్నా తెలివిగల వాళ్ళు, నాకన్నా అంతకన్నా మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయినా సరే వాళ్ళని పక్కన పెట్టి నా తండ్రి నాకు అనుగ్రహించడు. నేనేదో గొప్పవాడిను, నేనేదో గొప్పదాన్ను అని కాదు, జాలిగల తండ్రి నా మీద జాలిపడి నాకు ఇది అవకాశం ఇచ్చాడే గాని నా సొంత తెలివి జ్ఞానం కాదు అని బిడ్డలు తెలుసుకునేలా వారి మనోనేత్రాలు తెరవండి. ప్రతి ఒక్కరికి దీన మనసు మీరు అనుగ్రహించండి. తగ్గింపు మనసు, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు జీవితం ఎలా జీవించాలో బిడ్డలకు మీరు నేర్పిస్తేనే బిడ్డలు తెలుసుకుంటారు ప్రభా. మా మాటలు బిడ్డలకు అర్థం కాదు తండ్రి, కానీ మీరు మాట్లాడితే ఖచ్చితంగా మీ మాటకు లోబడతారు ప్రభా. జారిపోయే వారిని ప్రభా మీరే పట్టుకుని నా తండ్రి మరలా మీ వద్దకు నడిపించమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు. నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యను నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు, ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యకు భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.